నీ కృప మము వీడదు, నీ దయా ఎడబాయదు. హల్లెలూయా. మరి మనందరికీ తండ్రియు మన రక్షణకర్త మన ప్రభు అయిన ప్రియ ప్రభు అయిన శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి మన పరలోకపు తండ్రి యొక్క అద్వితీయ కుమారుడై ఈ లోకమునకు మనందరినీ కూడా రక్షించటానికి వచ్చి మరి శిలువ ద్వారా మనందరినీ కూడా తండ్రికి చేరువగా చేసిన క్రీస్తును బట్టి మరి మనమందరం కూడా నిత్యము ఆయనకు స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటాం. అవునా? నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను. ఎందుకంటే మనం తీర్చగలమండి. సమస్తము నీకిచ్చిన నీ రక్తము యొక్క మరి ఆ యొక్క శ్రమను మేము మర్చిపోలేము అని చెప్పి మరి నిత్యము కూడా దేవుణ్ణి ఆరాధించుకునేవారం. అవునండి. మరి తండ్రి యొక్క కుమారుడు, ఆ కుమారుడు మరి ఈ లోకమునకు మరి గొర్రె పిల్లగా వచ్చి మరి మనందరి కోసము ఆయన పడిన శ్రమను, ఆ యొక్క ఆ శిలువలో పడిన శ్రమను ఒక్కసారి తలుచుకుంటేనే గుండెలు మరి జల్లుమంటాయి. అవునా అండి? మనము మరి ఈ లోకంలో మనము ఎంత కఠినంగా ఉంటూ ఉంటామండి. కానీ దేవుని ప్రేమ అపారమైనది. ఆయన ప్రేమ మనకుండగా మరి మనకు విరోధం ఏదీ లేదంట. అవునండి. అందుకని మనం ఎవరికన్నా విరోధంగా ఉంటామా చెప్పండి? మనం కూడా దేవుడు ప్రేమించినట్లుగా మనము కూడా ఒకరిని ఒకరము మిక్కిలిగా ప్రేమించుకోవటానికి దేవుడిచ్చిన ఈ అద్వితీయమైన అవకాశముగా మరి మనం కూడా మన సహోదరులను, తోటివారిని మరి మనలాగానే ప్రేమించుకునే మరి హృదయమును దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. పరమా తండ్రి, కుమారుడా, పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రం. నీతిమంతుడా, మేఘారూఢుడా, స్తుతి పాత్రుడా, నీకే మహిమా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మరి నిత్యము కూడా ఆయన దివారాత్రము కూడా మరి స్తుతింపబడుతూ ఉన్నారంట. మనం కూడా మరి నిత్యము కూడా ఆ పరలోకములో ఆయన ఏ విధముగా మరి ఆ స్తుతులు పొందుకుంటున్నారో మనల్ని కూడా ఆ విధముగా ఆ స్తుతిలో పిలిచిన దేవుణ్ణి బట్టి మరి ఆయన కుమారుణ్ణి అనే ఆ నామము అయిన యేసును మనకిచ్చినందుకు ఆ పరలోకపు తండ్రిని ఎంతమంది మరి స్తుతిస్తున్నారు చెప్పండి.
కెరూబులు సెరాపులు మహదూతల సైన్యము దివారాత్రము నిన్ను స్తుతిస్తూ ఉండగా, ఏ పాటి వారమని ఎంతటి వారమని నిన్ను స్తుతించుచున్నాము కదా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అవును దేవా, మరి లోకమును ఎంతగానో ప్రేమించి మరి మా అందరికీ కూడా నీ కృపాభాగ్యమును పరిచయం చేసినందుకు తండ్రి సదాకాలం నీకు రుణపడి ఉన్నాము ప్రభువా. మా కన్నీటిని తుడుచుటకు నాయన నువ్వెంతో కఠిన శ్రమను ఎంచుకున్నావు తండ్రి ప్రభువా. నీ రాజ్యంలో మమ్మల్ని అందరినీ చేర్చుకోవటానికి మరి ఆ మరణము అనే ఆ యొక్క శిలువ యొక్క సాదృశ్యాన్ని మా అందరికీ కూడా చూపించావు తండ్రి. దేవా వందనాలు నాయన, వందనాలు నాయన ప్రభువా తండ్రి. నిన్ను ప్రేమించే భాగ్యాన్ని ఇచ్చిన పరలోకపు తండ్రిని మేము నిత్యము స్తుతించుకుని నిత్యము నీ గడపల యొద్ద కాచుకొని ఉండే భాగ్యం ఇచ్చినందుకు నీ సాక్షులముగా ఈ లోకములో మరి శిలువ అనేది లోకమునకు వెర్రితనముగా ఉంటుంది, కానీ మరి మాకు అది ఎంతో భాగ్యము.
ప్రేమించెదం అధికముగా, ఆరాధింతుం ఆసక్తితో. ప్రేమించెదం అధికముగా, ఆరాధింతుం ఆసక్తితో.
పూర్ణ మనసుతో ఆరాధింతుం, పూర్ణ బలముతో ప్రేమించెదం. ఆరాధన, ఆరాధన.
మరి క్రీస్తు ప్రేమను ఎరిగిన వారమై మనము ఎన్ని చేసినా ప్రేమ లేని వారమైతే ఉట్టి వారమేనంట, ఏ ప్రయోజనము కూడా లేదంట. ప్రేమ మరి అన్నిటికీ మించినది, నిత్యము నిలుచున్నది. ఏవి విఫలమైనా కూడా ప్రేమ శాశ్వత కాలము ఉండునది. ఆమేన్, ఆమేన్.